నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు బీరకాయ పచ్చడి అండి. ఇది దోశకి చాలా బాగుంటుంది. దోశకి, వేడి వేడి అన్నంలోకి, చపాతీకి ఇలా చాలా బాగుంటుంది. చేయడం కూడా ఈజీ. నేను ఒక పావు కేజీ బీరకాయలు తెచ్చుకుని కట్ చేసి పెట్టుకున్నానండి. అది పీల్ చేసి పెట్టుకున్నాను. కొంతమంది పీల్ చేయకుండా పొట్టుతో కూడా చేస్తారు. అలా చేయకూడదండి. ఎందుకంటే దానికి ఎన్నో మందులు కొడతారు, క్రిమి సంహారక మందులన్నీ వాడతారు కాబట్టి ఆ పొట్టు తీసి పక్కన పడేసేయాలండి. దాన్ని బాగా పీల్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు వేస్తున్నానండి. ఒక టూ స్పూన్స్ మినపప్పు, టూ స్పూన్స్ పచ్చిశనగపప్పు. అంటే మన క్వాంటిటీ బట్టి మనం ఇంకా కొంచెము వేసుకోవచ్చునండి. బీరకాయ ఎక్కువగా ఉంటే ఇంకొంచెం పప్పులు ఎక్కువగా వేసుకోవచ్చు. ఇది కొంచెం అట్లా వేడైన తర్వాత వేరుశనగ గింజలు, ఈ వేరుశనగ గింజలు కూడా ఒక త్రీ స్పూన్స్ వేసానండి. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు రెండు ఎండుమిరపకాయలు వేసానండి. అంటే మనం కారం ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొన్ని వేసుకోవచ్చు. కానీ పచ్చళ్ళకి ఎండుమిరపకాయలు వేస్తే చాలా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు, మామూలుగా అయితే కరివేపాకు మనం తీసి పక్కన పడేసేస్తామండి. ఇలా చట్నీల్లోకి వేసేస్తే తింటాం మనము. హెల్త్కి కూడా చాలా మంచిది కరివేపాకు తింటే. వెల్లుల్లిపాయలు కొన్ని తీసుకున్నాను. చింతపండు కొద్దిగా, చింతపండు వేడి చేయాల్సిన అవసరం లేదు, దాంట్లో అట్లా అలా పెట్టానండి. ఇవన్నీ ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఆ లోపల మనం బీరకాయని వేయించుకుందాం. కొంతమంది టమాటా కూడా వేస్తారు. టమాటా కన్నా చింతపండు వేస్తే బాగా టేస్ట్గా ఉంటుందండి. కొద్దిగా ఉప్పు, పసుపు పొడి వేసి కాసేపు అలా వేగనిచ్చాలి. మూత పెడితే కాసేపు అలా మగ్గుతుందండి. కాసేపు ఇలా మూత పెట్టి మళ్ళీ అప్పుడప్పుడు ఒక టూ టైమ్స్ వేయించాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించాలి. మనకు సరిపడకపోతే మనం ఇంకా కొంచెం ఇలా ఆయిల్ వేసుకోవచ్చు. పచ్చివాసన లేకుండా బీరకాయ బాగా వేగాలి. చూడండి, బీరకాయ వేగిపోయింది. ఆ లోపల మనం దీనికి పోపు పెట్టుకుని పక్కన పెట్టుకుందామండి.
వేడిగా ఉంది కాబట్టి ఆ పెనంలోకి మినపప్పు, పచ్చనిపప్పు, ఆవాలు ఇవి వేసి పోపు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. జీలకర్ర కొద్దిగా వేస్తున్నాను. రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు కొద్దిగా వేసాను. ఇది స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలండి. ఆల్రెడీ మనం వేయించుకున్నాం కదా పప్పులు, వాటిని ఇలా మిక్సీకి కొట్టుకోవాలండి. ముందు పప్పులు కొట్టుకోవాలి. బీరకాయతో పాటు వేస్తే అది సరిగా మెదగదు. అది కొంచెం మెదిగిన తర్వాత ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, సూపర్గా ఉంది చట్నీ.